Tollywood icon star Allu Arjun YCP party అభ్యర్థికి మద్దతు తెలిపాడు. దేశమంతటా ప్రస్తుతం ఎన్నికల హీటు నడుస్తున్న విషయం తెలిసిందే. ఇక ఆంధ్రప్రదేశ్ లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో ఇప్పటికే వైసీపీ పార్టీ, టీడీపీ, జనసేన పార్టీలు హోరాహోరీగా పోటీ పడుతున్నాయి. టీడీపీ జనసేన కూటమి మద్దతుగా ఇప్పటికే తెలుగు సినీ పరిశ్రమలకు చెందిన ప్రముఖులు మద్దతు తెలుపుతున్నారు. అయితే హీరో Allu Arjun కూడా జనసేనకు మద్దతు తెలిపిన విషయం తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికలలో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో విజయం సాధించాలని Allu Arjun Twitter వేదిక ద్వారా పోస్ట్ పెట్టాడు. అయితే ఈ పోస్ట్ పెట్టిన 2 రోజులకే తాజాగా వైసీపీ పార్టీ అభ్యర్థికి మద్దతు తెలిపాడు ఐకాన్ స్టార్ Allu Arjun. అసలు విషయానికి వస్తే వైసీపీ నేత ప్రస్తుతం నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎన్నికలలో కూడా పోటీ చేస్తున్నాడు. నంద్యాల నుంచే వైసీపీ పార్టీ తరపున పోటీ చేస్తున్నాడు. అయితే రవిచంద్ర కిషోర్ Allu Arjun మంచి స్నేహితుడు. దీంతో శిల్పారవి కోసం ప్రచారంలో పాల్గొనడానికి నంద్యాల వచ్చాడు ఐకాన్ స్టార్ Allu Arjun. ఇక నంద్యాల Allu Arjun రావడంతో అభిమానులు భారీ ర్యాలీతో గజమాల వేసి ఆహ్వానించారు. Allu Arjun మొదట శిల్పారవి ఇంటి వద్దకు వెళ్ళగా అక్కడికి భారీగా జనాలు వచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. మరోవైపు global star Ram Charan Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు మద్దతు తెలపడం కోసం పిఠాపురం చేరుకున్నారు. నేడు ఎన్నికల ప్రచారానికి చివరి రోజు కావడంతో పవన్ కళ్యాణ్తో కలిసి ప్రచారంలో పాల్గొన్నాడు రామ్ చరణ్. ఇటు Allu Aravind, Konidela Surekha, mega power star Ram Charan ఇలా ముగ్గురు కలిసి రావడంతో జనసేన పార్టీ కోసం పిఠాపురంలో భారీ ర్యాలీ చేశారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. Allu Arjun ఈ టైంలో ఇలా చేయడంపై చాలామంది సినీ ప్రముఖులు, ఇటు రాజకీయ విశ్లేషకులు సైతం Allu Arjun చేసిన తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.